హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము డీమార్ట్కి వెళ్ళాం. చూసేసారా ఎన్ని సరుకులు తెచ్చామంటే చాలా సరుకులు తెచ్చాం. కాకపోతే అత్యధికంగా కొనము, ఇంట్లోకి ఎలా సంబంధించిన అలానే తెస్తాం. దగ్గర దగ్గర 4 మంత్స్ వాడతాం ఇవన్నీ. ఒక్కటి కూడా వేస్ట్ చేయకుండా మంచిగా వాడతాం. వేస్ట్ అయితే అస్సలు కొనం. డీమార్ట్కి వెళ్ళాం కదా, కనిపించినవన్నీ అయితే మేము ట్రేలో వేయము. చూడండి, ఫస్ట్ దేవుడితోటే స్టార్ట్ చేద్దాం. ఇది ఎందుకు చేసుకున్నామంటే దేవుడికి దీపం పెట్టడానికి మాకు 1.5 మంత్ వస్తుంది. డైలీ పొద్దున సాయంత్రం అయితే దీపం పెడతాం. 1.5 మంత్ వస్తుంది ఇది. మరి పిల్లకాయలు ఉన్నప్పుడు ఇంట్లో తినడానికి ఉండాలి కదా, అందుకని ఇది తీసుకున్నాం.
చూపి
నా కొడుకులతో డీమార్ట్కి వెళ్ళామంటే పెద్ద తలకాయ నొప్పే కదా.
అది మా తమ్ముంది, ఇది నాది,
మళ్ళీ ఇద్దరు ఉన్నప్పుడు రెండు ఉండాలి కాబట్టి ఒకటి ఇది ఒకటి ఇది. మళ్ళీ అవి సేమ్ ఉంటే ఇవి కూడా సేమ్ ఉండాలి కదా. వాళ్ళిద్దరు ఒకలా ఉంటే మేమిద్దరం ఒకలా ఉంటాం. ఇలా ఉంటుంది మాది. ఇవి మావి, ఇవి వాళ్ళవి.
ఇది బాదం మిల్కులు.
ఇవి బాదం మిల్కులు. మరి మా ఇంట్లో ఎక్కువ మంది ఉంటాం కాబట్టి ఎక్కువే ఉంటాయండి.
ఆరు ఆరు తెచ్చిన.
తలా ఒకటి రావాలి కదా, అందుకని ఇన్ని తీసుకున్నాం. మనిషికి ఒకటేనండి, ఎక్కువ తీసుకోలే. మళ్ళీ అలా కూడా అనేరు చాలా ఎక్కువే తెచ్చావు కదా అని.
ఇంకా
ఎక్కువ ఏం తెలియదు, తలా ఒకటే వస్తాయి. నా చిన్న బాబు ఎలా ఉంటాడో నా బాబుకు నచ్చే బిస్కెట్లు కూడా ఇలానే ఉంటాయి. నాలాగా నా బాబులాగానే ఉన్నాడు కదా ఈ బాబు కూడా. కామెంట్ చేయండి మర్చిపోకుండా. పాలల్లోకి ఇది లేనిది మాత్రం నా పిల్లలు తాగరు, నేను తాగా చాయ్. నేను చాయ్ తాగాలంటే ఇవి ఉండాలి, నా పిల్లలకు పాలు తాగాలంటే అవి ఉండాలి. పాపం బావ రోజు మా కోసం 15 రూపాయలు ఖర్చు పెడతాడండి. ఇవి ఎందుకక్క ఇన్ని తెచ్చినావంటే అలా అనకండి. 3 తీసుకున్నాం మేము. 2 litre 2 litre 2 litre 6 litres. ఈ 2 లీటర్స్ అయితే రాఖీ బావకి, ఈ 2 బాటిల్స్, ఈ బాటిల్ మాకు. మళ్ళీ రాఖీ బావకి ఇయ్యలేదు అనుకోకూడదు, రాఖీ బావ కూడా ఉన్నాయి ఇలా సర్ది. అన్నిటికన్నా రోజు నిత్యావసర సరుకులు. బాగుందా? తక్కువ రేట్లోనే తీస్తే ఎక్కువ నేను. ఇది మాకు 3 మంత్స్ వస్తుందండి. 3 మంత్స్కి అయితే ఏం తక్కువ కూడా రాదు. ఈ 2 లీటర్స్ ఇది మొత్తం కలిపితే 3 మంత్స్ వస్తుంది.
ఏంటిది, నేను చాయ్ ఎక్కువ తాగుతాను మ్యాటర్ అందరికి తెలిసిందే. ఎన్ని కేజీలు తీసుకున్నావు బాబా షుగర్?
ఏమో
7 kgs sugar. మరి నేను చాయ్ తాగాలంటే ఈ మాత్రం ఉండాలి. కనిపిస్తుందా? 7 kgs, ఇంకొక పావు కిలో తక్కువ 7 kgs sugar తీసుకున్నా. అయిపోయింది అనుకోకండి, స్కూల్ స్టార్ట్ అయింది కదా, వీళ్ళని పట్టుకొని పోతే వీళ్ళకి డింగ్ డింగ్ స్పైడర్ మ్యాన్స్ ఏదున్నా రెండు ఉండాలి ఇంట్లో, ఇలా ఉంటాయి అన్నట్టు. ఇంకా మొత్తం ఈ సెక్షన్ మొత్తం ఇక నిత్యావసర సరుకులే. కందిపప్పు 2.5 kgs. Next month ఇంట్లో చిన్న ఫంక్షన్ కూడా ఉంది, అందుకని ఇంకొంచెం ఎక్కువ కూడా తెచ్చినాం సరుకులు.
తీసుకున్నాం కానీ
ఏం ఫంక్షన్ అక్క అంటే ఇప్పుడే రివీల్ చేయము, చేస్తాం. ఏం ఫంక్షన్ చేస్తాం ఏంటి అనేది కూడా రివీల్ చేస్తా, ఓకేనా? ఇది ఏం పిండి? ఆట. మరి నేను చాయ్ తాగాలంటే ఈ మాత్రమైన టీ పొడి లేకుంటే నా చాయ్కి వాల్యుబుల్ లేదు. 1.5 3 పావు కిలోలు, ఇది హాఫ్ కేజీ, ఇది కేజీ అనుకుంటా. ఆహా, ఇది హాఫ్ కేజీ, ఇది పావు కేజీ. 3 పావు కిలోల టీ పొడి, 7 కేజీల చక్కెర, ఇది మొత్తం యూజ్ చేస్తాం మేము. ఎలా ఉంటుంది. ఇంకా మళ్ళీ ఒకేసారి కొంటామండి, డైలీ బయటకు వెళ్ళి కొనడం అంటూ ఏముండవు. ఒక పాలు మాత్రమే మేము బయటకు వెళ్ళి తెస్తాం రోజు. కిసాన్ జాబ్ ఎప్పుడన్నా నేను బద్దకించి టిఫిన్ చేయని రోజు బ్రెడ్ పెట్టి వీళ్ళకి స్నాక్స్గా పెడతాం స్కూల్కి. ఇవేంటో తెలుసా?
తెలుసు.
ఏంటిరా, రోజు పూజ చేసినప్పుడు రెండు మాత్రం దేవుడికి నైవేద్యంగా పెడతాం. రోజు దేవుడికి పరమాన్నాలు అవి వండి పెట్టాలంటే పెట్టలేం కదా, ఇది ఈజీ, ఇది పెట్టొచ్చు దేవుడికి ప్రసాదంగా. డైలీ రెండు ఒక బాక్స్లో వేసి పెడతాము, డైలీ రెండు దేవుడికి నైవేద్యం పెడతాము. ఇప్పుడే తిన్నాం ఐస్ క్రీమ్, మళ్ళీ ఐస్ క్రీమ్ బండి సౌండ్ రాగా చూసారా?
పల్లీలు
పల్లీలు. ఎందుకంటే అన్ని పల్లీలు అనకండి, 4 కేజీల పల్లీలు తెచ్చాము మేము.
చట్నీ.
ఎందుకంటే రోజు మా వాళ్ళు దోశలకి వేరే ఏ చట్నీ తినరు, ఈ చట్నీ మాత్రమే తింటారు. అందుకని డైలీ చట్నీకి ఇవే కావాలి. అందుకని 4 కేజీలు తీసుకొచ్చిన. ఇదేంటో తెలుసా?
మినపప్పు.
ఏంది బాబా కేజీ కూడా తీసుకోలే, ఇంత మరీ ఇంత ఘోరమా? ఉప్మా రవ్వ కేజీ కూడా తీసుకోలే, హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉంది అంతే. బావకు నచ్చిందంటే అది ఇంకా దాని తెరువు అస్సలు చూడడు, అట్లుంటుంది.
మినపప్పు.
పెసరపప్పు, మినపప్పు తీసుకోలేదండి, మినపప్పు చాలా ఉంది ఈసారి, అందుకని మినపప్పు.
పసపప్ప.
ఇది పెసరపప్పు కేజీన్నర తీసుకున్నాం ఇది. ఇంకా అన్నీ నిత్యావసర సరుకులే.
ఉప్పు ప్యాకెట్.
ఉప్పు ప్యాకెట్స్ ఒక 4-5 తెచ్చాం. ఇంకా డైలీ ఉండేది పేస్ట్.
పేస్ట్.
ఈ పేస్ట్ తప్పితే నా కొడుకులు ఇంకా వేరే పేస్ట్ తోమట్లేదు. బావేదో ఆర్గానిక్ దాని, ఆర్గానిక్ అదేంటిది
ఉప్పు ఆసి కప్పు.
ఏదో ఉంటుండండి, ఆర్గానిక్ దా ఏదో ఉంటే పేస్ట్ తెచ్చిండు బాబా. పిల్లలు అస్సలు ముట్టట్నే లేదు.
చూపించారా? సబ్బు.
సాంబ్రాన్ కడ్డీ, సబ్బుల సాంబ్రాన్ కడ్డీలు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయంటే కూడా బాగా వినకుండా ఇవి తీసుకున్నాడు. అట్లా ఉంటుంది మా బావ.
సబ్బులు ఉన్నాయి ఆడ.
అంటే ఇంట్లో ఫెస్టివల్ ఉంది, ఒక బాటిల్ అక్కడికే అయిపోతుంది.
నాకు ఏ ఫెస్టివల్ ఉన్నా నాకు అప్పటి నుంచి చెప్తారో నాకు చెప్పు.
ఇప్పుడు చెప్తారా నా ఫెస్టివల్? వీడి పండగ వీడిదే ఉంది నేను అనుకుంటున్నా. మరి బావ ఇంకా యాక్సెప్ట్ చేస్తాడా చేయడా తెలియదు. సాంబార్ పొడి దానికోసం ఇవన్నీ అయితే కొన్ని ఐటమ్స్ అయితే ఆ ఫెస్టివల్ కోసమే తెచ్చాను నేనైతే. నేను అనుకోని
ప్యాకెట్.
రివీల్ చేస్తానండి తొందరలో. షాపింగ్ కూడా ఉంటుంది,
వన్ ఫైవ్.
బాగా కోపం కూడా వస్తుంది, ఏంటి నువ్వు షాపింగ్ అది ఇది అంటే నేను ఎక్కడికి వెళ్ళి తేవాలి అన్నీ అని.
ఇవన్నీ మాయి సబ్బులు.
సో ఇవి మాత్రం చాలా ఉన్నాయి ఇంట్లో, అందుకే తక్కువ తెచ్చాం. మేము ఒకేసారి పెద్ద బెండిలు తెచ్చాం లాస్ట్ మంత్లో.
తక్కువ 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 అంటే తక్కువ. ఉప్పు ప్యాకెట్.
మేము 3-4 మంత్స్ వరకు అయితే డీమార్ట్కి మళ్ళీ అడుగు పెట్టాము. 3-4 మంత్స్కి సంబంధించిన సామాన్లు ఇవన్నీ.
పేస్ట్. ఉప్పు ప్యాకెట్. ఏంటో నాకు తెలియదు.
స్కూల్ ఓపెన్ అయిందంటే ఈ ఆయుధాలు ఇంట్లో ఉండాల్సిందే. లాస్ట్ ఇయర్ ఉన్నాయి,
నా ఫ్రెండ్ అస్సలు తీసుకోవాలి, మా తమ్ముడు తీసుకోవాలి.
లాస్ట్ ఇయర్ అయితే చాలా ఉన్నాయి, అందుకే ఇవి రెండే తెచ్చినాం.
అదే.
అప్సరా,
అప్సర కాదు.
అప్సరానే ఇంకా ఓపెన్ చేయక అప్సరా అని చెప్పినా కదా
ఎరేజర్ వచ్చింది మమ్మీ, ఇలానే వచ్చింది.
వస్తుంది లేదా షార్ప్నర్.
అప్సర కాదు.
అప్సరానే. ఏంటి బాబా పెన్సిల్స్ మారినాయి, ఎక్స్ట్రా డ్రాయింగ్ పెన్సిల్ అని ఉంది, కలర్ఫుల్
డ్రాయింగ్ పెన్సిల్స్.
డ్రాయింగ్ పెన్సిల్ తీసుకున్నావు, ఇంత కూడా చూడవు అసలు.
ఇగో.
సోప్స్ ఇది
మా డాడీ నా అప్సర డ్రాయింగ్ పెన్సిల్
ఇది లేనిది పొద్దున్న లేస్తే ఇల్లు గడవదు,
మామూలు పెన్సిలే కానీ ఇట్లా ఇక్కడ కలర్ వస్తుంది అంతే.
అంతే కదా. ఇవి లేనిదైతే ఎవరి ఇల్లు గడవదు.
డాడీ ఇది అట్లా పెట్టు, కొత్త వచ్చింది. షార్ప్నర్,
ఇదేంటో చెప్పండి. డ్రై ఫ్రూట్స్,
అది డ్రై ఫ్రూట్.
జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, బ్లాక్ డేట్స్ అవన్నీ ఉన్నాయి.
ఇది వస్తుంది షార్ప్ చేస్తే కథం.
సమ్మర్ అయిపోయాక సబ్జా గింజలు తెచ్చుకున్నాం. మేము ఎంత తోపులం తెలుసా, అట్లా ఉంటుంది మా సంగతి.
ఎవరు తీసుకురు?
నేనే తీసుకున్నా
ఎవరు తాగుతారు? ఇది మా షూస్ పాలిష్.
Shoe polish.
ఇంకోటి ఉంది కానీ అది అయిపోయింది.
షూ కొనలే కానీ పాలిష్ కొనలేదు.
ఇంకేముందంటే, కానీ సరే బ్రాండ్ మారొచ్చింది, నాకు ఎందుకో ఇది నచ్చలేదు. బావ అక్కడ నిలబడగానే కసురుకున్నాడని లేదు,
అది బ్రాండ్ ఏం మారలేదు, ఫెయిర్ అండ్ లవ్లే కానీ డబ్బా అంటే దాంట్లో ఫ్లేవర్ యాడ్ చేస్తారు.
ఏ ఫ్లేవర్ ఏమో న్యూ ప్యాకెట్ అని వచ్చింది. చట్
న్యూ ప్యాకింగ్ అనుకుంటా,
అది నేను వాడతా, మెల్ల అవుతా.
అవును, ఇదేనండి మా డిమార్ట్ ముచ్చట్లు.
న్యూ ప్యాకింగ్, ఇది ప్యాకింగ్ మార్చారు.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా డిమార్ట్ ముచ్చట్లు ఇవేనండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీరు ఎలా షాపింగ్ చేస్తారో కామెంట్ చేయండి. మేము మాత్రం ఇందులో బట్టలు, పిచ్చి పిచ్చి సామాన్లు అయితే ఏం కొనలేదు. మేము ఎప్పుడు వెళ్ళినా సరే నిత్యావసరానికి సంబంధించినవి మాత్రమే కొంటాము. ఏ డిమార్ట్ ఎప్పుడైనా సరే అక్కడ పక్కన 100 కనిపించినా మేము అటు పక్కకు తొంగి చూడము, ఎందుకంటే అవి కొనాలనిపిస్తుంది కాబట్టి అలా చేస్తాం. ఎలా ఉంది మా షాపింగ్? మీరు కూడా ఇలానే చేసుకోండి, ఎందుకంటే మనీ వేస్ట్ చేయడం అంత ఈజీగా ఏమొద్దు. ఇలా చేసుకోవడంలో పొదుపు కూడా వస్తుంది.
మమ్మీ లాంటి వాళ్ళు ఉంటే అస్సలు పోకూడదు మాట.
నేను వెళ్ళకుంటే మాత్రం వీళ్ళు ఎన్నో టీషర్ట్లు ఎన్నో కుప్పలు వచ్చు. నేను వెళ్ళడం వల్ల నేను అందుకే బావ నన్ను వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళాడు. ఆయన పాకెట్లోనే కదా మనీ తీయాల్సింది, అందుకే ఇట్లా ఉంటుంది. మీరు కూడా హ్యాపీగా డిమార్ట్కి వెళ్ళండి, కావాల్సినవి కొనుక్కోండి. ఓకేనా? బాయ్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా? బాయ్.